యాక్సెస్ ఉండేలా స్టేషన్ విధానాలు మెరుగుపరచడం, ల్యాండ్స్కేపింగ్. సో COVID-19 వచ్చిన Gutti, please come on to the dais and occupy the chair. Member of Legislative Assembly, Guntakal.
आज के इस कार्यक्रम के माध्यम से देश में रेलवे इंफ्रास्ट्रक्चर
के अंतर्गत भोपाल का रानी कमलापति स्टेशन हो।
Thank you. మరొకసారి గట్టిగా చప్పట్లండి. So next group C, come on to the dais.
ప్రధాని, మన ప్రియతమ ప్రధానమంత్రి గారు దాదాపుగా 1550 అండర్ పాస్, ఓవర్ బ్రిడ్జెస్ ఏర్పాటు చేసే దిశగా, అదేవిధంగా దాదాపుగా 553 కొత్త స్టేషన్స్ మరి ఇనాగ్రేషన్ సందర్భంగా ఇంతకుముందు మనం మోడీ గారి ప్రసంగం విన్నాం. మన దేశం ఏ విధంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందనేది ఆయన క్లుప్తంగా కూడా మనకందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. కేవలం 10 సంవత్సరాల్లోనే రైల్వే ఎంత శరవేగంగా అభివృద్ధి చెందిందో, మన భారతదేశం కూడా భవిష్యత్తులో మరి ఇంకా మున్ముందు అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధిస్తుందని ఒక భరోసా ఇస్తూ ఆయన సాగించిన ప్రసంగం మనందరికీ ఒక కొత్త ఉత్సాహాన్ని నింపింది.
మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సువర్ణ హస్తాల మీద ఫౌండేషన్ స్టోన్ లేడ్ చేయడం జరుగుతోంది. నేను పడిన కష్టాలు, తిరగని ఆఫీసు, చేయని కష్టం లేనే లేదు. అలాగే ఈరోజు మన మిత్రులు వెంకటరామరెడ్డి గారు కూడా గుంతకల్లో ఒక ఆర్ఓబి, ఒక అండర్ బ్రిడ్జ్ తీసుకురావడానికి ఆయన పడుతున్న కష్టాలు, ఆయన తిరగనన్ని ఆఫీసులు ఎక్కడ లేవు. అలాంటి పరిస్థితులలో 1500 బ్రిడ్జులు, అవి ఆర్ఓబీలు కావచ్చు, యూబీ అండర్ బ్రిడ్జులు కావచ్చు, వాటన్నిటి కూడా ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారి అమృత హస్తాల మీద మనం ఈరోజు ఫౌండేషన్ స్టోన్ లే చేస్తున్నారు ఆయన.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మన ప్రధానమంత్రి గారి చేత 550 అమృత్ భారత్ స్టేషన్లు, 1500 road under bridge, road over bridge మరియు కంప్లీట్ అయినటువంటి అండర్ పాస్ల దేశానికి అంకితం చేయబడింది. అందులో భాగంగా గుత్తి స్టేషన్ను 10.8 కోట్లతో అభివృద్ధి చేస్తున్నాము. ఈరోజు మనం గుత్తిలో చక్కటి ఫంక్షన్ చేసుకున్నాము. దాదాపు సుమారుగా 3000 మంది public, school children, college students, local officers, families and వాళ్ళ పిల్లలతో పాటు హాజరయ్యారు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ హాజరయ్యారు. ఫంక్షన్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అందరికీ ధన్యవాదాలు.